ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా ఆ బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ నువ్వు ఆర్థిక చాలా ఇబ్బంది పడుతున్నావు కదా, నీకు రావాల్సిన డబ్బులు కూడా ఆగిపోయాయి, ఇంకా నీకు అప్పుల సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, నీకు అప్పు ఇచ్చిన వాళ్ళు వల్ల నువ్వు చాలా నలిగిపోతున్నావు కదా బిడ్డ. ఇదిగో నీకు నేను ఈ మార్గం చూపిస్తున్నాను, నువ్వు ఈ మార్గంలో నేను చెప్పినట్టుగా నువ్వు వెళ్ళావంటే నీకు రావాల్సిన డబ్బు తిరిగి వస్తుంది, నీకున్న అప్పుల సమస్యలన్నీ కూడా నీకు తొలగిపోతాయి బిడ్డ. ఈ మార్గంలో వెళ్ళే ముందు కొన్ని కొన్ని ఆటంకాలు వస్తాయి, తప్పుడు దారులు కూడా ఎదురవుతూ ఉంటాయి. అవి ఏంటో నేను చెప్తాను. నేను చెప్పేది ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా శ్రద్ధగా విను, నీకంతా మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్ విన్నారు కదా ఫ్రెండ్స్, మనం ఈ వీడియో అయితే లేట్ చేయకుండా తొందరగా అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం ద్వారాగా ఈ వీడియో అన్నది మన సాయి సందేశాలు అన్నది ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా అయితే మన వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. బిడ్డ, నీ జీవితం అల్లా కొల్లాలం అయిపోతుందని దిగులు చెందకు. నేనుండగా నీకు ఆ పరిస్థితి రానివ్వను. నీకు రావాల్సిన డబ్బులు వాళ్ళు ఇవ్వడం లేదని బాధపడకు. ఆ రావాల్సిన డబ్బులు కూడా వస్తాయి. దానికి ఏం చెయ్యాలో నేను చెప్తాను. అలాగే నువ్వు నీవు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు నిన్ను ఇబ్బంది పెడుతున్నారని నువ్వు వాళ్ళ ఫోను ఎత్తడం లేదు, వాళ్ళ కంటికి కూడా కనిపించకుండా తిరుగుతున్నావు. ఎంతగానో వాళ్ళకి సమాధానం చెప్పి చె చూసావు, కానీ వాళ్ళు మాట వినడం లేదని నువ్వు ఎంతగానో కంగారు పడుతున్నావు. ఏం జరుగుతుందో, వాళ్ళు ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తారేమో, నలుగురిలో పరువు పోతుందేమో, ఇప్పటి వరకు మా ఉన్న కష్టాలు ఎవరికి కూడా తెలియకుండా మాకున్నంతలో మేము బతుకుతూ వచ్చాము. ఇప్పుడు వీళ్ళు వచ్చి అడిగితే మా పరువు పోతుందేమో, అందరూ ఏమనుకుంటారేమో, అందరి దగ్గర సులకనైపోతారేమో అని అనుకుంటున్నావు కదా బిడ్డ. ఆ పరిస్థితి రాకుండా నీకు ఉండాలి అంటే అప్పు నీకు ఇచ్చిన వాళ్ళ దగ్గరికి నువ్వే స్వయంగా వెళ్ళు. వాళ్ళు ఫోన్ చెయ్యకముందు, వాళ్ళు నీ ఇంటికి రాకముందు నువ్వే స్వయంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలా చెప్పాలో వాళ్ళకి అర్థమైన విధంగా చెప్పి చూడు.
భయపడకు, వాళ్ళు ఏమంటారో అని చెప్పి భయపడకు. నీ వెంట నేనుంటానుగా, నీకు తోడుగా నేను ఉంటాను. నువ్వు వాళ్ళకి చెప్పేటప్పుడు వాళ్ళ మనసులో ఉన్న నీపై కోపం ఇవన్నీ కూడా నేను తుడిచివేస్తాను. అప్పుడు వాళ్ళు శాంతంగా నువ్వు చెప్పేదానికి సరే అంటారు. నీ అప్పుల గురించి ఇంట్లో వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఏమైపోతారో అని ఆలోచిస్తున్నావు కదా, అది నాకు తెలుసు బిడ్డ. నువ్వు ఏమాత్రం కూడా చెడు మార్గాలకి వెళ్ళకుండా ప్రయత్నించు. ఇప్పటి వరకు కొంత చికాకు అనేది నీ వల్ల జరిగింది. ఒక్కొక్క ఒక్కసారి చేసావంటే అది మళ్ళీ మళ్ళీ చెయ్యాలని అనిపిస్తుంది. ఆ చెడు మార్గం విడిచిపెట్టు. లేదంటే దాని కారణంగా ముందు ముందు ఇంకా నువ్వు అప్పుల సమస్యలు అయ్యే అవకాశం ఉంది. నీ వాళ్ళని నువ్వు కోల్పోయే అవకాశం ఉంటుంది బిడ్డ. నీ వాళ్ళే నిన్ను ద్వేషించే అవకాశం వస్తుంది. కాబట్టి నువ్వు అటువంటి పరిస్థితి రాకుండా చూసుకో. అది నీ చేతుల్లోనే ఉంది. ఉన్నంతలోనే సరిపెట్టుకోవాలి కానీ వాళ్ళని చూసి వీళ్ళని చూసి మనం ఎక్కువ స్థాయి ఉన్న వాళ్ళలాగా వాళ్ళలాగే మనము ఉండాలి అని ఎప్పుడూ కూడా అనుకోకూడదు. అలా అనుకున్న వారికి ఎన్నో ఆటంకాలు, ఎన్నో విధాలుగా బాధలు వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఎంతగానో కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే ఉన్నంతలోనే సరిపెట్టుకుంటూ దాంతోనే జీవిస్తూ ఉండాలి. వాళ్ళకి అది ఉంది, వీళ్ళకి ఇది ఉంది, మనకి ఏది లేదు అని చూసి బాధపడకూడదు. నీ కష్టం, నీ బాధ చూసి నువ్వు తెగ భయపడుతున్నావు, ఎక్కువగా ఆలోచిస్తున్నావు. నేను పడ్డ కష్టం ఎవ్వరికి తెలియదు, ఎవ్వరికి కూడా ఉండదు అని అనుకుంటున్నావు. అది నీ భ్రమ బిడ్డ. నువ్వు పడుతున్న కష్టం అనేది చిన్నది. నీకన్నా ఎక్కువ కష్టం పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎక్కడో కాదు, నీ కళ్ళ ముందే ఉన్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చాలా సమస్యలు అనేవి ఉన్నవి. కానీ వాళ్ళు మాత్రం నీ ముందు నవ్వుతూ ఎంత చక్కగా ఉంటున్నారు. అది నీకు తెలియక ఎవ్వరికీ లేవు ఇబ్బందులు, నాకు మాత్రమే ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి అని ఆలోచిస్తున్నావు. అది ఏమాత్రం కూడా మంచిది కాదు. అలా అనుకోవడం కూడా చాలా పెద్ద తప్పు. ఎవరికీ కూడా ఎటువంటి సమస్య ఉండదు, నాకే సమస్య అనుకున్నావు అంటే అది నీకు మాత్రమే సమస్యకి సమస్యలాగా మిగిలిపోతూ ఉంటుంది. సమస్యని సమస్యలా కాకుండా నువ్వు దాన్ని ఎదుర్కొని సరైన మార్గంలో వెళ్తే, సరైన విధంగా ఆలోచిస్తే ఆ సమస్య నీకు ఇంతకు ముందే తొలగిపోయేది. నువ్వు భయపడుతున్నంత కాలం కూడా ఆ సమస్య, ఆ బాధ, ఆ అప్పులు అనేది కూడా ప్రతీది కూడా నిన్ను వెంటాడుతూ ఉంటుంది బిడ్డ. వెనకడుగు వేసి వెనక్కి పరిగెట్టకు, ధైర్యంగా ముందడుగు వేయు. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు తప్పకుండా వెక్కుతావు. నువ్వు కోరుకున్న దానికి సాధించడానికి కాస్త టైం పడుతుంది.
నీ బాధ నాకు తెలుసు బిడ్డ. ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావో నాకు తెలుసు. నేను ఎంతలా కష్టపడినా బాబా ఏ ఒక్క రూపాయి కూడా దేనికి కూడా సరిపోవడం లేదు. పిల్లల చదువులకి సరిపోవడం లేదు, ఇంట్లో ఖర్చులకి సరిపోవడం లేదు, ఇంటికి రెంట కట్టుకోవడానికి సరిపోవడం లేదు, పిల్లలకి ఒక్క రూపాయి వెనకడుగు వేయడానికి లేదు బాబా. ఎటు చూసినా సరే ఇబ్బందులు, ఎటు చూసినా సరే ఖర్చుతోనే ముడిపడి ఉంది బాబా. మధ్య మధ్యలో అనారోగ్యాలు వస్తున్నాయి. దీని కారణంగా నేను సరిగ్గా పని కూడా చేయలేకపోతున్నాను. నేను నా ఆరోగ్యం పాడైపోతే నా కుటుంబం ఏమైపోతుందో అని బెంగగా ఉంది బాబా అని అనుకుంటున్నావు కదా బిడ్డ. నీకు ఆ పరిస్థితి నేను రానివ్వను. నీకు నీకు తెలియని ఒక అనారోగ్యం నిన్ను బాధ పెడుతుంది. ఆ అనారోగ్యం పోవడానికి ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామిని జపిస్తూ ఉండు. నా విభూతిని కూడా ధరిస్తూ ఉండు బిడ్డ, నీకంతా మంచే జరుగుతుంది. అయిన వాళ్ళ మధ్యలో గొడవల్లోకి ఏమాత్రం కూడా వెళ్ళకు. ఆస్తుల గొడవల్లోకి అస్సలు వెళ్ళకు. ముందు ముందు వాళ్ళ వల్ల నీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే తాతల కానించి రావాల్సిన ఆస్తి కూడా నీకు త్వరలో దాని గురించి ఒక శుభవార్త అయితే వినబోతున్నావు బిడ్డ. నీకు రావాల్సిన డబ్బు రావడానికి నువ్వు ఒక పని చెయ్యాలి. ఆ పని చేసేటప్పుడు నువ్వు దేని గురించి కూడా ఆలోచించకూడదు. నాపై భక్తి విశ్వాసంతో నువ్వు ఆ పని చెయ్యాలి. నువ్వు అది చేసావు అంటే నువ్వు రావాల్సిన రూపాయితో సహా నీకు రావాల్సింది రూపాయితో సహా నీ దాకా వచ్చి చేరుతుంది బిడ్డ. ప్రతిరోజు కూడా నువ్వు నా ఫోటో ముందు రోజుకి ఒక్క రూపాయి చొప్పున నా ఫోటో ముందు పెట్టు. నువ్వు ఇంతకుముందు ఒక పొరపాటు చేశావు, డబ్బుల విషయంలో ఒకరిని మోసం చేశావు. దాని కారణంగానే నువ్వు ఇన్ని చికాకులు, ఇన్ని ఇబ్బందులు పడుతున్నావు. అవన్నీ కూడా తొలగిపోవాలి అంటే రోజు నా ఫోటో ముందు ఒక్క రూపాయి చొప్పున రోజు పెడుతూ ఉండు. అలా పెట్టే ముందు నీ తప్పును ఒప్పుకో. అలా చేశావు అంటే నువ్వు మనస్ఫూర్తిగా నీకు రావాల్సిన డబ్బులు నీ దాకా వస్తాయి. నీ డబ్బులు నీ దాకా వచ్చిన తర్వాత నువ్వు నా ఫోటో ముందు పెట్టిన ఒక్కొక్క రూపాయి అన్ని నాణ్యాలు కలిపి లేని వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టు. అప్పుడు నేను చాలా ఆనందిస్తాను. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన బాబా గారు ఇచ్చే సందేశం మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఇటువంటి ప్రాబ్లంతో చాలా సతమతం అవుతూ ఉంటారు కదండి. వాళ్ళందరికీ కూడా ఈ సాయి సందేశం అనేది చాలా ధైర్యాన్ని అనేది ఇస్తుంది కాబట్టి అందరికీ షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.